మనం అప్పుడప్పుడు అంటాం కదా, విధి పగబడితే ఎవరు తప్పించుకోలేరని. అలాగే టైం టైం బ్యాడ్ అని అయితే ఈ పదాలు అయితే మనం బాగా యూజ్ చేస్తాం. ఆ యొక్క పదాల యొక్క యూజ్ ఏందో మనకి ఇప్పుడు లాస్య లేటెస్ట్గా చనిపోయిన lasya nanditha విషయంలో అయితే అవి నిజమే అని మనకి అనిపిస్తుంది. ఎందుకు అంటే ఆమె ఎమ్మెల్యే అయిన తర్వాత ఆమె చక్కగా అంటే ఆనందంగా జీవించిన రోజులు కొన్ని కూడా లేవని చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు వస్తున్న విషయాల ప్రకారం, సిరీస్ ఆఫ్ విషయాల ప్రకారం ఏంది అంటే, ఆమె ఎమ్మెల్యే గెలవంలోనే దాదాపు అనారోగ్యంతో జ్వరంతో దాదాపు పది రోజుల్లో అయితే హాస్పిటల్లో ఉన్నారు. హాస్పిటల్లో ఉన్న తర్వాత అప్పటి నుంచి మేల్కొని అప్పటి నుంచి మొదలుపెట్టిన శని మరియు ఆ యొక్క టైం బ్యాడ్ అనేది, ఆ యొక్క విధి అనేది ఆమెను చనిపోయేదాకా వదలలేదనేది మనకు అర్థమవుతుంది. అందులో భాగంగా ఆమె ఫస్ట్ పది రోజులు గెలిచిన తర్వాత హాస్పిటల్లో ఉన్న తర్వాత ఆమె రికవర్ అయిన తర్వాత ఒక ఒక లిఫ్ట్లో అయితే దాదాపు మూడు గంటలు ఇరుక్కొని అయితే చాలా నరకయాతన పడ్డారు. అప్పుడు కూడా ఆమె చనిపోయే ప్రమాదాన్ని నుంచి అయితే బయటపడ్డారు. మళ్ళీ తర్వాత నల్గొండలో కేసీఆర్ ఒక సభ నిర్వహించారు కదా, కృష్ణా జలాల వివాదంపై ఒక సభ సభ నిర్వహించినప్పుడు ఆమె ఆ సభకి వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు అయితే అక్కడ కూడా విధి పగ ఆమెను పగబట్టిందని మనకు అర్థమవుతుంది. అక్కడ కూడా జస్ట్ ఆమె ప్రాణాల నుంచి తప్పించుకున్నాడు. ఆ యొక్క ప్రమాదంలో అయితే అతని యొక్క సెక్యూరిటీ గార్డ్, హోమ్ గార్డ్ అయితే మృతి చెందడం జరిగింది. ఈ యొక్క సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్లు మనం చూసుకుంటే విధి ఎలా పగబట్టిందనేది మనకు అర్థమవుతుంది. అలాగే మళ్ళీ రీసెంట్గా ఆమెను చంపేంత వరకు అయితే విధి అనేది ఎంత ఘనంగా పగబట్టిందంటే ఆమె ప్రాణాలు కోల్పోయేంత వరకు టైం బ్యాడ్ మనకు అర్థమవుతుంది. దాదాపు పన్నెండు తాయితలు కట్టుకున్నా కానీ ఆమె యొక్క ప్రాణాలు నిలబడలేదంటే విధి ఏ రేంజ్లో పగబట్టింది మనకు అర్థమవుతుంది. ఆఖరికి ఆమె ఓఆర్ఆర్ దగ్గర ఓఆర్ఆర్ దగ్గర యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. ఒక సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్ మనం గమనించుకున్నట్లయితే, ఒకటి ఆమె ఎమ్మెల్యే అయిన తర్వాత ఆమె హెల్త్ బాగలేక హాస్పిటల్లో ఉండటం, తర్వాత రికవర్ అయిన తర్వాత ఆమె లిఫ్ట్లో మూడు గంటల సేపు ఇరుక్కోవడం, తర్వాత నల్గొండ సభలో ఆమె యొక్క కార్కి యాక్సిడెంట్ హోంగార్డ్ చనిపోవడం, తర్వాత వచ్చేసి రీసెంట్గా ఓఆర్ఆర్ ఇన్సిడెంట్లో ఆమె చనిపోవడం. ఈ యొక్క సిరీస్లో మనం గమనించుకుంటే మనకు అర్థమవుతుంది ఆమె యొక్క ప్రాణాల కోసం విధి కానీ యమర యమధర్మరాజు కానీ ఎంత తీవ్రంగా ప్రయత్నాలు చేశారో మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఇలాంటి ఇన్సిడెంట్ జరిగి ఆమె యొక్క ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. ఆమె ఎక్కడున్నా కానీ ఆమె యొక్క ఆత్మకి శాంతి చేకూర్చాలని అయితే మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ టైం బ్యాడ్ అయినప్పుడు మాత్రం మన నెత్తి మీద దరిద్రం ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనల నుంచి అయితే ఎవరు తప్పించుకోలేరని అయితే మనకైతే అర్థమవుతుంది. ఎన్ని తాయెత్తులు కట్టుకున్నా ఎంత పూజలు చేసినా కానీ ఆమె యొక్క ప్రాణాలు అయితే నిలబడలేదు. ఏదేమైనా కానీ ఇది ఒక చాలా బాధాకరమైన పరిణామం. ఈ యొక్క అంశంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.